లేరా లడ్డుగా ఎడి
దానికి ఏర్లు మట్టి లేదా మట్టినే తింటాయా?
దా ఓరియో లేరా.
చీర బాగా వేసుకో.
ఏంటది?
కామెంట్ కామెంట్
మూసుకో, బాగా గొయ్యే నువ్వు.
కాదు, ఇది సన్నగా ఉంది, మళ్ళా కోస్తలే. ఇది పెద్ద గడ్డి కోస్తా.
అది పెద్ద గడ్డి పోసుకో.
మే క్లిప్ ఏడ పెట్టినా మే మే సామి
ఆ ఇంట్లో యాన్నో ఒకసారి ఉంటుంది, ఎతకలాడుకోపో.
నేను వస్తుందండి.
ఇది అనాథ పిల్ల.
వాళ్ళమ్మ సచ్చిందే ఆడు. అట్ట కాదు, నీకు కోసేది రాదు, మాసేది రాదు.
ఏడ తొక్కిలు
కొట్టిన
నీటు గొయ్యమే, పంది మాదిరి పీకాకు.
నా మాత్రం నువ్వు చేస్తావా?
నువ్వు పోయేస్తున్నావు ఎంత మయంగా.
చేసేది నేను నీకు ముద్దు పెడతా.
వీళ్ళు ఇద్దరు చూడండి ఫ్రెండ్స్, సిగ్గు లేకోకుండా కత్తి కోసం కొట్లాడి వస్తున్నారు.
ఈ గంజరా నీకు ఇస్తలేమా?
మీ ఏమన్నా ఉంటాయి మీ దాంట్లో?
భద్రం.
తేలు రాజు పెళ్ళి చేస్తాడు నీకు. ఏమన్నా ఉంటాయి మే?
ఏముండవు,
ఏ గోవా పోయలేదే.
ఏం వేయలే, వాన పడింది ఇంకా ఇదంతా వచ్చింది.
బా ముళ్ళు కొడుతుంది మా.
ఇంత సోకమార జొన్న గింజ మారే పెళ్ళి అయితే చేస్తావో ఏమో మళ్ళా.
వేస్తా సందుకు.
అదే ఏమి గడ్డి కాదా అది?
ఏంటి గబ్బా గబ్బా
బెయ్యి
లడ్డుగా వచ్చావా నువ్వు?
వచ్చాడా ఆడా అను.
రే
చెట్టించాకు మే గాడిద ముఖందానా.
నువ్వు వచ్చావా?
పొద్దున గడ్డికి పోలేదా?
పోయింది ఉంది ఉంది అట్లా మనం అంది కోసుకొస్తాను కోసుకొని పన్నా.
మీకు కోలాటం పెట్టేసేది.
తాకమ్మా, ఇది తాకే కదమ్మా.
ఇట్లా పైకి పోయి
ఈత అది అది ఈత చెట్టు కాదు,
కొండితు
కొండీత చెట్టు కాదు మాది. అది పెట్టినా పోయినా.
తీగ అంచవా ఆరుంటుంది.
మళ్ళా వచ్చినాడు చూడు మళ్ళా.
ఖర్జూర చెట్టు ఏమో.
ఇదే
ఇది ఖర్జూర చెట్టు.
పాలకు
వద్దు చిటికిచ్చా
ఇట్ట బాదురా, ఇట్ట బాదు, ఇట్ట బాదురా, ఇట్ట ఇట్ట బాదురా.
అట్టే తీసారులే. అమ్మ పట్టు తగులుతారా తలకాయ. ఇచ్చా ఇచ్చలే. అయ్యో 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 అయ్యో.
వాసన వచ్చిందిలే బాగా వాసన వచ్చింది.
ఏమన్నాడు?
ఏమన్నాడు? ఏమనలే. ఏమంటున్నాడు? నా ఏమన్నా నీకు ఇష్టమేనా? ఎంతసేపు మీ బామరిదే మాట్లాడుతున్నాడు, బావే మాట్లాడుతున్నాడు, నువ్వు మాట్లాడలేదే అన్నా. అంటే నాకు ఇష్టమే అక్క అక్క అన్నాడు. మళ్ళీ నాకు ఇష్టమేమ్మా, ఇష్టం కాబట్టే కదా నేను పొమ్మన్నా అన్నాడు.
అందుకే ఏదైనా లొసుకుంటే చెప్పు నాయనా.
అదే చెప్పిన ముందే అని అంటే ఏం లేదులేమ్మా నాకు ఇష్టమేలే, ఇంకా మీ అమ్మాయి గురించే తెలియాలా అన్నాడు. అంటే ఏం లేదులే నా పిల్లకు కూడా ఇష్టమే అని ఇట్లా.
హాయ్ అండి అందరికీ, welcome to my channel Sana Proddatur అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? ముందు వచ్చిన వీడియోలో మీరు మా అమ్మ మా అమ్మని, మా చెల్లిని, అలాగే మా బాబాయ్ కూతుర్ని చూసారు కదా. సో అలాగే మేము మా స్లాంగ్ ఎలా ఉంటుంది ఏంటన్నది కూడా చూసారు కదా. సో పల్లెటూరు పల్లెటూరు సైడు అలాగే మా కడప సైడు కూడా ఇలాగే మాట్లాడతారు, రాయలసీమ మొత్తం కూడా, ఓకేనా? ఇక్కడైతే నేను మామూలుగా అయితే సాటర్డే ఇదంతా క్లీన్ చేసుకుంటూ ఉండేదాన్ని, సండే చర్చికి వెళ్ళేదాన్ని. బట్ ఇక్కడ ఏమైందంటే నాకు ఈ సాటర్డే సండే కూడా అస్సలు కుదరలేదు. అది కాకుండా నాకు కొంచెం హెల్త్ బాగోలేక ఇప్పుడు మండే, ఇది మండే తీసిన వీడియో, మండే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇల్లంతా చాలా గలీజ్గా ఉంది, పైగా వర్షాలు ఒకటి ఏమైనా పడుతూనే ఉన్నాయి. సో దానివల్ల ఎంత క్లీన్ చేసినా కూడా వర్షం పడుతూనే ఉంది. ఇక్కడ నేను క్లీన్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్కి వర్షం పడింది మళ్ళీ. ఇంకా ఈవినింగ్ టైంకి ఆరిపోయింది, కానీ లడ్డు మొత్తం పెంట పెంట చేసేస్తాడు. ఎందుకంటే వాడు ఆడుకుండే పిల్లోడు కదా. సో వాడై వాడి చేతిలో ఎంత మంచి వస్తువులు పెట్టినా బ్రతకవు. అలాగే ఎంత నీట్గా ఇల్లు పెట్టినా కూడా అది కూడా అంత నీట్గా ఉండదు. సో నా కొడుకు ఒక్కడే కాదు, ప్రతి పిల్ల ప్రతి పిల్లోడు ఇలాగే ఉంటారు చిన్నపిల్లలంతా. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపించే అబ్బాయి మా మరిది అన్నమాట, అంటే మా మేనమామ కొడుకు. సో కడపలో ఉంటారు వీళ్ళు. అక్కడ నుంచి హాలిడేస్కి అని చెప్పి వాడు వచ్చాడు. ఈ వీడు వీని తమ్ముడు ఇద్దరు కూడాను. వీడి పేరు వచ్చేసి విశ్వాసు, వీని తమ్ముని పేరు వచ్చేసి వినోదు. ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి మాకు బాగా క్లోజ్ అనమాట. సో వచ్చారు, ఒక త్రీ డేస్ కూడా లేరు ఫ్రెండ్స్. వాళ్ళ నాన్న మామిడి తోట వేసుకున్నారంట. సో అందుకని చెప్పి అక్కడికి పని ఉందని చెప్పి వెళ్ళిపోయారు పాపం ఒక త్రీ డేస్కే. సో ఇక్కడ లడ్డు చూడండి, ఈవినింగ్ టైంకి లడ్డు మళ్ళీ ఇదంతా అల్లరి అల్లరి చేసేస్తున్నాడు అనమాట. ఇక్కడ ఒకప్పుడు నన్ను గొడ్రాలు అనేవాళ్ళు ఫ్రెండ్స్ లడ్డు పుట్టక ముందు.
Thank you,
ఇప్పుడు ఏమంటున్నారంటే గొడ్రాల ముఖం చూసినా పర్వాలేదు కానీ ఒక బిడ్డ తల్లి మొ ఒక బిడ్డ కన్నా తల్లి ముఖం మాత్రం అస్సలు చూడొద్దంట, అదేదో శాపం తగులుతుందంట, ఏదో ఏదో అవుతుందంట.
thank you. మళ్ళీ వేయద్దు లడ్డు. హలో ఫ్రెండ్స్, అందరికీ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా ఒక విషయం చెప్తాను. నేను చాలా రోజులకి, అంటే నేను పుట్టి ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అయింటది. అప్పటి నుంచి ఇప్పటికీ ఫస్ట్ టైం ఐబ్రోస్ చేయించుకున్నాను. చూడండి, మీకు నాకు ఐబ్రోస్ అంటే ఎక్కువ ఉండవు, సో అందువల్ల మీకు తెలియట్లేదు. బట్ నేను చేయించుకున్నాను. అంటే నేను చెప్పుకుంటున్నాను అనమాట అందరికీ, నేను ఐబ్రోస్ చేయించుకున్నానని చెప్పి. మా ఆయనకు కూడా తెలియట్లేదు. నేను ఫేస్ అనేది ఐబ్రోస్ చేయించుకొని వచ్చాను. అంటే నా ఫేస్లో ఏమైనా తేడా ఉందా చెప్పు అని చెప్తే తనకేం తెలియలేదంట. సో నీ ముఖం వాసింది, ఏమైంది అని అడుగుతున్నాడు. సో వదిలేయలే అన్నట్టు నేను అడగలేదు తన్ని. ఇంకొక విషయం ఏంటంటే, జమ్మికుంట సిస్టర్స్ అన్న అక్క ఉన్నారు కదా, మమత. సో తనకి అమౌంట్ కావాలి అని చెప్పి ట్రాన్సాక్షన్స్ జరగట్లేదని చెప్పి బ్యాంక్ వెళ్తున్నామని వాళ్ళు వీడియోస్ అయితే పెడుతున్నారు. పాపం వాళ్ళ పరిస్థితి బాగుండట్లేదు ఫ్రెండ్స్, అది అందరికీ తెలుసు. కానీ కొంతమంది అదే పనిగా వెళ్ళి తనకి బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు. సో ప్లీజ్ మానవత్వంతో ఆలోచించండి. ఊరికే ఆ మనిషిని బాధ పెడితే మనకేమీ రాదు కదా. సో ఒక్కసారి ఆలోచించండి. ఒక్క మాట తిట్టే ముందు, ఒక మాట అనే ముందు అవతల మనిషి ఎలా ఫీల్ అవుతారు, ఎలా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు అనేది కాస్త ఆలోచించండి. అంతేకాని వెళ్ళి వెంట వెంటనే బ్యాడ్ కామెంట్స్ పెట్టేస్తూ ఆ మనిషిని ఏదోలా ఇబ్బంది పెడుతూ ఉంటే ఏమీ రాదు కదా. సో ఆలోచించండి ఒక బ్యాడ్ కామెంట్ చేసే ముందు. అలాగే తనకి హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, తనకు హెల్ప్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా?
ఏంది చూడండి, లడ్డు ఏదో తెచ్చిచ్చాడు నాకు. ఇది బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్ లడ్డువి. ఈ బొమ్మలన్నీ కూడా మొత్తం అన్నీ ఏ పార్ట్ కా పార్ట్ చేసేసి అన్నీ ఇక్కడ బేస్మెంట్లో వేసేస్తూ ఉంటాడు. సో మళ్ళీ అన్నీ చిన్నగా తెచ్చుకొని అతికించుకుంటూ ఉంటాడు. వీడికి ఈ అలవాటు బాగుందన్నమాట. సో ఇప్పుడు అన్నీ తీసుకొచ్చి ఒక్కొక్కటి నాకు ఇస్తున్నాడు అనమాట. ఏంది చూడండి, కార్ అంట, ఇది చిన్న కారు. ఇది లడ్డు చిన్నప్పుడు తీసుకొచ్చాము మేము. అంటే దాదాపు ఒక eight years sorry eight months అలా ఆ టైంలో తీసుకొచ్చాము. ఇప్పుడు వాడికి థర్డ్ ఇయర్ రన్నింగ్. సో ఇంకా దీన్ని దాచుకునే ఉన్నాడు. చూడండి, ప్రతి పార్ట్ తీసుకొని వచ్చేస్తాడు లడ్డు. సో ప్లీజ్ అక్కకి బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ఒక్కసారి ఆలోచించండి, బ్యాడ్ కామెంట్ చెయ్యకండి. వాళ్ళ పరిస్థితి అలా ఉంది, సో వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటున్నారు అంతే. సో మీరు వెళ్ళి ఆమెకి బ్యాడ్ కామెంట్స్ చేసి బాధ పెట్టే కంటే ప్లీజ్ తనకి సపోర్ట్ చేయండి. వీలైతే మీరు హెల్ప్ చేయండి, లేదా ప్లీజ్ వీడియోస్ అనేది చూడకండి, స్కిప్ చేసేయండి, ఓకేనా? లడ్డు చూడండి ఫ్రెండ్స్, వాడి కాలులో కొంచెం అది గాజు పెంకు ఇరుక్కుంది. అయినా కూడా వాడు చేసే పని చేస్తూనే ఉన్నాడు కుంటుకుంటూనే. నేను తీసాను.
మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక గొడ్రాలు ముఖం చూడడం కన్నా ఒక బిడ్డ తల్లి ముఖం చూడడము చాలా దరిద్రం అంట, చాలా శాపనార్థం అంట. సో అదేదో అవుతుందంట, మరి నాకైతే తెలీదు. సో అది నిజమా కాదా కామెంట్ చేయండి. సో ఏది కూడా మన చేతుల్లో లేదు ఫ్రెండ్స్. ఒక మనిషిని ఒక మాట అనే ముందు ఆలోచించండి. వాళ్ళు బాధపడ్డారంటే ఆ శాపమైన ఆ బాధ అయినా మనకు తగులుతుంది ఖచ్చితంగా. సో ఒక అమ్మాయి అమ్మ కావాలని పెళ్ళైన తర్వాత చాలా ఆశపడుతుంది. బట్ వాళ్ళకి అది కుదరనప్పుడు వాళ్ళు ఏమీ చేయలేరు కదా. సో ఒక్కసారి ఏదైనా చేసే ముందు కానీ అనే ముందు కానీ ఒకసారి ఆలోచించండి. సో నేను చెప్పేది తప్పైతే క్షమించండి, ఎందుకంటే దాదాపుగా సెవెన్ ఇయర్స్ పడ్డాను ఫ్రెండ్స్ నేను ఆ బాధ ఏంటో. చాలా కష్టాలు పడ్డాను, చాలా బాధలు పడ్డాను. నేను మా ఆయన్ని లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, అయినా కూడా ఎన్నో కష్టాలు పడ్డాను ఫ్రెండ్స్. సో అందుకే చెప్తున్నాను ఇంతగా, ఓకేనా?
మాట్లాడలే మళ్ళీ మాట్లాడితే టైం
ఇక్కడ వాడు చిన్నోడు, ఇందాక కనిపించినోడు మీకు, వాడేమంటున్నాడంటే అక్క ఎందుకు వీడియో తీస్తున్నావు అన్నాడు. అరే నాకు ఇలా ఛానల్ ఉందిరా, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో అంటే ఏముంటాయి అక్క నీవి నీవి అన్నీ లేడీస్కి సంబంధించిన వీడియోసే ఉంటాయి, లేడీస్ అయితే నీ వీడియోస్ చూస్తారు, నాలాంటి వాళ్ళు చూడరులే అక్క అన్నాడు.
డాక్టరే ఏమిటి అది దానిలో అవి వచ్చాయి చూడు రౌండ్గా రౌండ్గా రింగ్ రింగులు అవి
సో ఓకే లేరా పో అంటే అక్క ఛానల్ నేమ్ చెప్పు మళ్ళీ అంటున్నాడు. సో వాడితో కాస్త సరదాగా మాట్లాడుతున్నాను.
ఆ ఇంట్లో ఏమో ఉంటాయి.
పెద్దోడు సైలెంట్గా ఉంటాడు, వీడు బాగా ఎంత క్లోజ్ అయిపోతాడంటే మనిషితో చాలా బాగా మాట్లాడతాడు.
ఏమిరా ఏదవ కానా?
సో నాకు ఆ మాటతనం అనేది బాగా నచ్చింది. సో అంతా మా మామలాగే ఆయన కూడా చాలా బాగా మాట్లాడతారు. సో మన వాళ్ళు మనతో మంచిగా ఉంటే పర్లేదు, కానీ కొట్లాడి దూరంగా ఉంటే ఆ బాధ కూడా వేరే ఉంటుంది. కానీ ఇప్పుడున్న కాలం కొద్దీ మనుషులు ఎలా తయారైపోయారంటే అవసరం ఉంటే మాట్లాడుతున్నారు, అవసరం లేకపోతే మనిషిని ఇసిరేస్తున్నారు ఫ్రెండ్స్. అవసరం ఏముంది వీళ్ళతో అన్నట్టు. అదే డబ్బు ఉంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఇంకోలాగా. సో అలాంటి వాళ్ళనైతే మనం ఏం చేయలేము. మన దగ్గర లేని డబ్బుని మనం ఎలాగో సంపాదించలేము. మనుషులు మన దగ్గరకు వస్తే వాళ్ళతో మాట్లాడడం, లేదు వదిలేశారంటే దూరంగా ఉండటం తప్ప మనం చేసేదైతే ఏమీ లేదు. ఓకేనా? సో ఈ అబ్బాయి అయితే నా దగ్గర ఉన్న త్రీ డేస్ నా దగ్గరే ఉన్నాడు. వాళ్ళ పెదనాన్న పెద్దమ్మ అంటే వాళ్ళ సొంత అమ్మ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ అన్న వదిన ఇక్కడే ఉన్నారు. వాళ్ళు మా మేనత్త వాళ్ళే. మా మేనత్తకి మరిది కొడుకు అనమాట ఈ అబ్బాయి. ఓకేనా? సో వాళ్ళు ఇక్కడే ఉన్నారు. వాళ్ళ దగ్గరికి ఈవినింగ్ టైంలో వెళ్ళి అక్కడ పడుకుంటాడు, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాడు ఇక్కడికి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, వీడు మా మామ కొడుకు, మా చిన్న మామ కొడుకు, కడపలో ఉంటాడు వీడు. చూడండి ఎంత అందగాడో, మామూలు అందం కాదు.